గత బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలపై బీజేపీ సీనియర్ నేత nvss prabhakar ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ కాలం గడుపుతున్నారని మండిపడ్డారు. ఈ రెండు పార్టీలు ప్రజలను నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తోంది దగ్గర దగ్గర. ప్రతిరోజు కూడా ప్రధానంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ని విమర్శించటం, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని విమర్శించటం, ఇద్దరూ ప్రతి సమయం ప్రతి సందర్భంలో కూడా మేమే అధికార పార్టీ అన్నట్టుగా కాంగ్రెస్, మేమే ప్రధాన ప్రతిపక్షం అన్నట్టుగా బీఆర్ఎస్, రెండు కూడా ఒకరినొకరిని విమర్శించుకుంటూ కాలం వెలుబుస్తూ ఉన్నారు. మరి ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కసారి ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించినటువంటి తీరు, తీసుకున్న నిర్ణయాలు, చేస్తున్న పనులు, అదే రకంగా బీఆర్ఎస్ కూడా అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి సంవత్సరం చేసినటువంటి ఒక పనులు, నిర్వాహకం, నిర్వ అంశాలు పరిశీలిస్తే బీఆర్ఎస్ యొక్క బాటలోనే, బీఆర్ఎస్ యొక్క అడుగులోనే, బీఆర్ఎస్ యొక్క ఆలోచనలోనే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నట్టుగా చాలా స్పష్టంగా ప్రతి సందర్భం, ప్రతి సన్నివేశం, ప్రతి సంఘటనలో కూడా కనబడుతున్నటువంటి దృశ్యాలని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.